14న సామర్లకోటలో జరిగే ఏపీ బేవరేజ్ హమాలీస్ యూనియన్ 5వ రాష్ట్ర మహాసభను విజయవంతం చేయాలని హమాలీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి విప్పర్తి కొండలరావు పిలుపునిచ్చారు. మహాసభకు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు అనుబంధంగా ఉన్న 18 డిపోల నుంచి ప్రతినిధులు హాజరవుతారని తెలిపారు.
ఏపీ ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ ఐఎంఎఫ్ రాష్ట్ర యూనియన్ 5వ రాష్ట్ర మహాసభ మన 14/9/25 ఆదివారం సామర్లకోట నీలం చెరువుగట్టు దగ్గర గల లయన్స్ క్లబ్లో నిర్వహించబడుతుంది. ఈ రాష్ట్ర మహాసభకు సిఐటి అనుబంధంగా ఉన్నటువంటి 18 డిపోల నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతినిధులు ఈ మహాసభకు హాజరవుతారు. అలాగే ఈ మహాసభకు సిఐ అలాగే మీడియా సహోదరులు అందరూ కూడా ఈ మహాసభని జయప్రదం చేయాలని ఈ మహాసభ మరి అమలాపురం డిపో, సామర్లకోట డిపో కలిపి ఈ మహాసభ నిర్వహించడం జరుగుతుంది. అందరికీ కూడా ఈ మహాసభని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. రాష్ట్ర కార్యదర్శి వి కొండలరావు.